శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ఈరోజు వారాహి అమ్మవారి కథ అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నానండి. మన అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపటికల్లా మీకున్న సమస్యలన్నీ కూడా అమ్మవారు తొలగిస్తారు. ఇక ఆ కథ ఏమిటంటే, వారాహి అమ్మవారు ఉగ్ర వారాహి కదండి. ఆలయ పురాణాల్లో కూడా అంధకాసురుడు, రక్తబీజుడు అనే రాక్షసులను సంహరించడంలో అమ్మవారి పాత్ర స్పష్టంగా మనకి తెలుస్తుంది. కాశీ ఉగ్రవారాహిదేవి ఆలయం ఉంది కదా, వారణాసి పూర్వంలో ఉగ్రవారాహి విచిత్ర దేవాలయం. భూగృహంలో ఉన్న వారాహిదేవి విగ్రహం చాలా పెద్దది. ఆ మందిరి పూజలను తప్పించి వేరే ఎవరికి కూడా భూవారాహి గృహప్రవేశం లేదు. ఉదయం 8 గంటల్లోపు ఇచ్చే హారతికి లోపల అనుమతించినా సరే కిందకు మాత్రం వెళ్ళనీరు. పై భాగంలో ఉండే 2 రంధ్రాల ద్వారా మాత్రమే విగ్రహాన్ని చూడగలం. కేవలం అమ్మవారి ముఖం, పాదాలు మాత్రమే చూడగలుగుతాము. రాత్రి వేళలో పూజలందుకునే వారాహిదేవి మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలు సప్త మాతృకులుగా అంటే బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. ఈ 7 శక్తి రూపాల్లో దుష్ట శిక్షణ కోసం భక్తులకి కాపలాగా ఉండి రక్షిస్తుంటారు. వారాహిదేవి సప్త మాతృకుల్లో ఒకరు. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసును సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణు అవతారమే వారాహి మూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం ప్రకారం, మార్కండేయ పురాణ ప్రకారం, వారాహ పురాణం, నాటి పురాణంలో ఈ అమ్మవారి ప్రసక్తి మనకి తెలుస్తూనే ఉంటుంది. ఆయా పురాణంలో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభుని వంటి రాక్షసులను సంహరించడంతో అమ్మవారి పాత్ర మనకి స్పష్టంగా కనిపిస్తుంది. వారాహి రూపం ఇంచుమించు వారాహి మూర్తిని పోలి ఉంటుంది. అమ్మవారి శరీరం నల్లని మేఘవర్ణంలో ఉన్నటువంటి రంగులో ఉంటుంది. ఈ తల్లి వారాహి మొహంతో 8 చేతులతో కనిపిస్తూ ఉంటారు. అభయ వరద హస్తాలతో శంఖం, పాశమిస్తారు. అమ్మవారు గుర్రం, సింహం, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ వారాహి అమ్మవారు సంచరిస్తూ ఉంటారు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణించడం జరుగుతుంది.
కాశీకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఉగ్రవారాహి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ఉంటే అక్కడ అమ్మవారిని దర్శించుకోవచ్చు. కాశీకి వెళ్ళిన వారు తప్పకుండా దర్శించుకోవాల్సిన ముఖ్య దేవాలయం వారాహి అమ్మ ఆలయం. ఈ ఆలయ వేళలో ఉదయం 4:30 నుంచి 8 గంటల వరకు మాత్రమే, కేవలం 4 గంటల మాత్రమే దర్శనానికి అనుమతి ఇవ్వబడుతుంది. తర్వాత మూసివేస్తారు. ఎందుకంటే అమ్మవారు వారణాసి గ్రామ దేవత. చీకటి పడిన మొదలు అంటే ఉదయం 8:30 వరకు గ్రామ సంచారం చేసి వచ్చి విశ్రమిస్తుంది. అందువల్ల అమ్మవారి ఆలయంలో 4 గంటల పాటు పూజ చేసి భూమిలో ఉండే అమ్మవారిని దర్శించుకోవడం ఏర్పాటు చేసిన 2 కన్నాల నుంచి దర్శనం చేసుకోవాలి. ఒక కన్నం నుంచి చూస్తే అమ్మవారు ఒక భాగం కనిపిస్తుంది. రెండో కన్నం నుంచి చూస్తే పాదాలు దర్శనమవుతాయి. అమ్మవారు పూజ చేస్తే పూజారి మాత్రం నిమిషాల వ్యవధిలోనే అలంకరణ చేసి ఆరతి ఇచ్చేసి తొందరగానే బయటికి వచ్చేస్తారు. తర్వాత ఆ కన్నం నుంచి దర్శనానికి భక్తుల్ని అనుమతిస్తారు. ఇది ఒక కథ. కొన్ని నెలల క్రితం అన్ని దేవాలయాలు కూడా దర్శనం చేస్తూ వారణాసికి వచ్చి ఈ దేవాలయాన్ని కూడా సందర్శించారు. పూజారి ఎప్పటిలాగే ఆ కన్నం నుంచి చూడమని చెప్తే వినలేదు. మూర్ఖపు వాదనకి దిగారు. అమ్మవారి విగ్రహ రూపంలో ఉంటారా, భక్తుల్ని చూడనివ్వదా అంటే కాదు నాయనా, శాంతకళ ఉగ్రకళ అని రెండు ఉంటాయి. శాంతకళ అమ్మవారిని ఎదురుగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఉగ్రకళ అంటే దుష్ట సంహారం ఎత్తిన అవతారం. ఆ కళని సామాన్యులమైన మనం తట్టుకోలేము. నేను వెళితేనే ఆ కళని తట్టుకోలేను. అమ్మవారి అలంకారం త్వరగా ముగించి వచ్చేస్తాను. మనం సూర్యుడు ఉదయం చూసినట్లు మధ్యాహ్నం చూడలేం కదా. ఉదయం సూర్యుడు, మధ్యాహ్నం ఉన్నది ఆ సూర్యుడే. ఆ సూర్యుడి కథని చూస్తామా అంటే అది సాధ్యం కాదు కదా, దృష్టి పోతుంది. అలాంటి దుక్ష శిక్షణార్థం ఈ అవతారాలు చూడాలంటే మనకున్న శక్తి సరిపోదు, చూడకూడదు అని ఎంతో శ్రద్ధగా చెప్పినా వినకుండా చూడనివ్వకపోతే కోర్టుకు వెళ్ళి మీకు వ్యతిరేకంగా ఆర్డర్ తెచ్చుకుంటామని మొండు పట్టు పడతాడు. దీంతో పోయే కాలం వచ్చినప్పుడు ఇలాగే ఉంటుంది కదా ప్రవర్తనని ఆ పూజారు అమ్మవారికి హారతినివ్వడానికి ఆ కొత్త జంటను కూడా లోపలికి తీసుకువెళతారు. ఆ పూజారి హారతి ఇచ్చే సమయంలోపు ఆ ఇద్దరు కూడా కింద పడి మరణించి ఉంటారు. అయితే మహాశక్తి కలిగిన వారాహి అమ్మవారు కాశీక్షేత్రంలో కొలువై ఉన్నందువల్ల అందుకే అమ్మ గ్రామ దేవతగా కరుణాభిక్షలతో వారణాసిలో అమ్మవారు కాపుగానే ఉంటారు. ఉదాహరణ, ఒక్క కరోనా కేసు కూడా వారణాసిలో నమోదు కాలేదంటే మీరు నమ్ముతారా? ఈ అమ్మవారిని ఎవరైతే నమ్ముతారో వారిని అమ్మ అనుగ్రహంతో జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా శత్రుభయం అస్సలు ఉండదు. అమ్మవారి అష్టోత్తరం పఠించడం వల్ల అష్ట విజయాలు సకలం కూడా సిద్ధిస్తాయి. విన్నారు కదండి, ఉగ్ర వారాహి అమ్మవారు గ్రామ దేవత అయిన మన వారాహి అమ్మవారి కదా. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః.